హలో అండి అందరికీ. ఇవాళ మనం Mushroom Biryani అస్సలు ఆయిల్ అండ్ ఘీ లేకుండా చేసుకోబోతున్నాం. ముందుగా welcome to Chill with Laya's channel. స్వాగతం సుస్వాగతం. ఇదిగోండి, ఎంతో రుచికరమైన హెల్తీగా టేస్టీగా ఉన్న ఈ బిర్యానీని అస్సలు ఆయిల్ వేయకుండా ఘీ లేకుండా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ నేను చూపిస్తున్న ముందు ప్రాసెస్ని చక్కగా చూసి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, ఓకేనా? ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. అందులో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ మష్రూమ్ని చక్కగా కడిగేసి కట్ చేసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత బిర్యానీ మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసిన తర్వాత ఒక కప్పు కర్డ్ యాడ్ చేయాలి. కర్డ్ బాగా చిలికినదైనా పర్వాలేదు, గట్టి పెరుగైనా పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కసూరి మేథి, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మనం ఇప్పుడు చక్కగా మర్దనా చేయాలి. చక్కగా కలుపుతూ, చేత్తోనే కలపాలండి, ఓకేనా? చక్కగా హ్యాండ్తోనే మిక్స్ చేస్తేనే మన వంటకి ఆ రుచి అనేది అద్భుతంగా వస్తుంది. అందరూ చేస్తే ఆ గుమగుమలాడే టేస్ట్ రాదండోయ్, ఓకేనా? ఇప్పుడు మరొక డేక్షాలో వాటర్ పెట్టేసుకొని ముందుగా నానపెట్టి ఉంచుకున్న అరకిలో రైస్ని, బాస్మతి బియ్యం తీసుకున్నాను. మీరు సోనా మసూరి కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో వాటర్లో కొంచెం సాల్ట్, ఆయిల్ అండ్ చెక్క లవంగ ఇలాచి ఏ పౌడర్ ఉన్నా కూడా వేసేసుకొని మీరు ఆ వాటర్లో రైస్ ఉడకపెట్టుకోవాలి. ముందు లేయర్ వచ్చేసి first layer just thirty percent ఉడికిన రైస్ని వేయండి. ఆ తర్వాత సెకండ్ లేయర్గా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని వేయాలి. కాస్త బాయిల్ చేస్తూ వేసుకుంటే, నేను చూపిస్తున్న విధానంగా మీరు చేసుకోండి, మీ బిర్యానీ అదిరిపోకపోతే అడగండి, ఓకేనా? ఇప్పుడు లాస్ట్లో eighty percent cooked rice rice మొత్తం వేసేసుకొని కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసి, కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ కలర్ వేస్తే అద్దిరిపోతుంది మామ, ఓకేనా? ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధానంగా ఘాట్లు పెట్టుకోండి. అప్పుడే మనకి కింద నుంచి ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టుతాయి, ఓకేనా? ఇప్పుడు ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్న రైస్ ఉడకపెట్టాం కదా, ఆ వాటర్నే ఒక్క టీ గ్లాస్ అలా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఉంచేసి ఒక్క అరగంట పాటు ఆ కుక్కర్ని అలా కదపకుండా వదిలేయండి. ఆ తర్వాత మిక్స్ చేసి చూడండి, అసలు అద్దిరిపోయే వితౌట్ ఆయిల్ వితౌట్ ఘీ, అసలు ఆయిలే లేని Mushroom Biryani సిద్ధంగా ఉంది. గుమగుమలాడుతూ పెరుగు పచ్చడితో తింటే అద్దిరిపోతుంది, ఓకేనా? మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే Chill With Laya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.